సార్, మాకున్న ప్రాబ్లం ఏంటంటే మేము పది ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి హైర్ బస్సుల్లో డ్యూ డ్యూటీలు చేసుకుంటున్నాం సార్. ఈరోజు స్త్రీశక్తి పథకం పెట్టిన తర్వాత మా భారం రెండింతలైంది. అంతకుముందు భారమే, కానీ ఇప్పుడు డబుల్ అయింది ఆ భారం. మేమేం చేస్తున్నామంటే మాకు స్త్రీశక్తి పథకం వదిలిన తర్వాత మాకు ఆన్ కాల్ డ్రైవర్ అని ఒక జీవో వదిలేరు. దాంతో హైర్ బస్సులోని తీసుకోమని సర్క్యులర్ వచ్చింది. వచ్చిన తర్వాత అది అన్ని డిపోల్లో అమలైంది. కావలి డిపోలో మటుకు అది అమలు చేయకుండా బయట డ్రైవర్లు తీసుకొని ఈ పదిహేను ఏళ్ళ నుంచి పదిహేను నుంచి చేస్తున్న డ్రైవర్ని పక్కన పెట్టి ఓనర్ కాడి నుంచి ఒక లెటర్ తీసుకొని వస్తేనే మేము మిమ్మల్ని తీసుకుంటాము, లేకపోతే మేము మిమ్మల్ని డ్యూటీకి తీసుకోము అని చెప్పి మా డ్రైవర్లు ఎవరు పోయినా కూడా మేము ఒక అప్లికేషన్ రాసి డెబ్బై నాలుగు మంది అప్లికేషన్ రాసిస్తే మా లిస్టు పక్కన పెట్టారు. మొత్తం మా హైదరాబాద్ డ్రైవర్లు అందరూ పక్కన పెట్టారు. మేము అది రిటర్న్ మళ్ళీ రెండోసారి కూడా వెళ్ళే, మేడం ఇది మా పరిస్థితి, మేము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని డ్యూటీలకు వస్తాము, మాకు కూడా డ్యూటీ లేండి, అందరినీ తీసుకోబడలేదు, కొంతమందినైనా ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి కొంతమందినైనా మమ్మల్ని డ్యూటీకి తీసుకోండి అని మేము అడిగాము. అడిగిన తర్వాత సరేనయ్యని మా ముందు చెప్పి తర్వాత నెక్స్ట్ డే నుంచి బయట డ్రైవర్ని తీసుకొచ్చి మూడు రోజులు నాలుగు రోజులు ట్రైనింగ్ ఇచ్చి
వాళ్ళు కుమ్మక్కుంది
బయట డ్రైవర్ని తీసుకొచ్చి మూడు రోజులు ట్రైనింగ్ ఇచ్చి మూడు రోజులు నాలుగు రోజులు ఇచ్చారండి కంటిన్యూగా, మాకు కూడా తెలియదు. ఆ నాలుగు రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని డ్యూటీలకు పిలుస్తున్నారు. మా హైదరాబాద్ డ్రైవర్ని మటుకు పక్కన పెట్టారు. మేము అడిగాము, మేము న్యాయబద్ధంగానే అడిగాము, పద్ధతిగా ఒక డిపో మేనేజర్తో ఏ విధంగా మాట్లాడాలి, అసిస్టెంట్ మేనేజర్తో ఏ విధంగా మాట్లాడాలి, ఆ విధంగానే పోయి ఏంది మేడం మమ్మల్ని పక్కన పెట్టారు అని అంటే ఓనర్ కాడి నుంచి లెటర్ తీసుకొస్తే మేము తీసుకుంటామయ్యా, లేకపోతే తీసుకోము అని అందరినీ పక్కన పెట్టారు. ఈరోజు మేము వెళ్ళి అడిగినా కూడా సమాధానం లేదు. ఒకరు ఇద్దరు వెళ్ళి అడిగితే లేదమ్మా మీరు పక్కన ఉండాల్సిందేను, దానికి మేమేం చేయలేము అని అందరినీ వెనక్కి పంపిస్తూ ఉన్నారు. ఇంకా నాకు కుదరదని మేమందరం అందరం ఒకటయ్యి ఈ విధంగా తెలుపుకోవాలని నిలబడ్డాం సార్. డ్రైవర్కి పదహారు వందలు కేటాయించారు సార్. బ్రేక్ ఆఫ్ డ్యూటీకి పదహారు వందలు, సింగిల్ డ్యూటీకి వెయ్యి రూపాయలు కేటాయించారు. మాకు హైర్ బస్సుల్లో చేస్తున్నప్పుడు మాకు ఇచ్చే ఇప్పుడు ప్రజెంట్ మాకు ఓనర్లు ఇచ్చే జీతం ఒంగోలు తిరిగితే వెయ్యి రూపాయలు, నెల్లూరు తిరిగితే ఏడు వందల యాభై ఇస్తున్నారు సార్. ఇంకొకటి మేమేం అడిగామంటే రెండు విధాలుగా చేసుకునే దానికి వాళ్ళే ఆప్షన్ చెప్పారు. మీకు ఆన్కాల్లో డ్యూటీ ఉన్నప్పుడు మేము ఒక రోజు ముందుగా ఇంటిమేషన్ ఇస్తాము, దీంతో చేయండి. ఖాళీగా ఉన్నప్పుడు హైర్ బస్సులు కూడా ఆగకూడదు కాబట్టి అవి మేము పెట్టుకున్నాం కాబట్టి అవి మా కింద నడుస్తున్నాయి కాబట్టి అవి కూడా ఆగకుండా చూసుకోవాలని బాధ్యత మీదే అన్నారు. ఓకే నేను చెప్పాం. అది చేయలేదు, ఇది చేయలేదు. మా హైర్ బస్సు డ్రైవర్ అంటే పక్కన పెట్టేశారు.
ఏంటి దాంట్లో మతలబు ఏంటి? ఇక్కడ కాకుండా అవుట్ డిపోలో పోయి మాట్లాడినా కానీ అవుట్ డిపోలో పోయి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఇంకో ఇంకో ప్రాబ్లం సార్ ఇంకో సార్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ నుంచి ఒక పది మంది డ్రైవర్లు డ్యూటీ లేకుండా మేము బయటికి పోయి చేసుకుంటామని చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి వీళ్ళ పేర్లు అన్నీ సేకరించి అక్కడ పోయి డ్యూటీలు చేస్తుంటే, ఆన్ కాల్ డ్యూటీలు చేసుకుంటుంటే వాళ్ళని వాళ్ళ పేర్లతో సహా మెన్షన్ చేసి వాళ్ళని డ్యూటీలు పోనీయకుండా ఆఫ్ చేయించారు సార్. ఇక్కడ మా అసిస్టెంట్ మేనేజరు కల్పనా మేడం గారు ఈ విధంగా వాళ్ళని కూడా అక్కడ డ్యూటీలు పోనీయకుండా చేశారు. దానికి మాకు న్యాయం చేయమని మేము ఈరోజు అందరం
మీ మీడియా తరపున మేము కోరుతున్నాం.
ఇక్కడ చేయనీయట్లేదు.
జీతాలు పెంచి కూడా నాలుగు సంవత్సరాలు
ఆరు సంవత్సరాలు జీతాలు పెంచి.